Hi friends, welcome back to my YouTube channel. ఇవాళ ఈ పొద్దు నేను white sauce pasta చేస్తూ ఉంటాను. నేను యాక్చువల్లీ బెంగళూరు బార్డర్ ఏపీ తెలుగునే మాట్లాడతాను ఇక్కడ నుంచి వీడియోస్లో, నాకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో ముందుగా ఒక పాత్ర పెట్టుకొని దాంట్లో నీళ్ళు బాగా ఉడికినాక పాస్తా వేయాల. సారీ, పాస్తా కాదు, ఫస్ట్ సాల్ట్ ఆయిల్ వేసుకొని పాస్తా వేయండి. తర్వాత పాస్తా ఇట్లా నైంటీ పర్సెంట్ బాయిల్ అయినాక సన్నీళ్ళలోకి తీసుకోవాలా. ఇంకా మీకు ఏమేమి వెజిటేబుల్స్ కావాలనో అవన్నీ వేసుకోండి. నేను ఇక్కడ మష్రూము, క్యాప్సికము, మొక్కజొన్న, ఇంకా ఎర్రగడ్డలు వేస్తాను. ఎర్రగడ్డలు ఇట్లా పెద్ద పెద్ద ఫెలెట్స్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించాను కదా అట్లా. సో అన్నీ వేసుకొని బటర్లో బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం మగ్గే వరకు, అంటే ఆ పచ్చివాసన పోయేంత వరకు. చూడండి, ఇక్కడ నేను బాగా వేసుకొని ఫ్రై చేస్తాను. ఫస్ట్ కొంచెం మగ్గినాక ఒక వన్ స్పూన్ మైదా పిండి వేసుకుంటాను. ఆ మైదా పిండి ఏం చేస్తుందంటే మనం పాలు వేసినప్పుడు సాస్ ఫామ్ అవుతుంది, క్రీమీ టెక్స్చర్ లాగా. మైదా పిండి వేసుకొని బాగా కలిపినాక నెక్స్ట్ పాలు పోస్తాను. పాలు కన్ మీకు ఎన్ని కావాలనో అంత, ఎంత క్రీమీగా కావాలనో అంత కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం నీళ్ళు నీళ్ళుగా కావాలంటే ఎక్కువ పాలు పోసుకోండి, కొంచెం థిక్గా కావాలంటే పాలు తక్కువ పోసుకోండి. సో వేసుకొని బాగా కలుపుకోండి. ఆ ఉంట్లు ఉండకూడదు, ఉంట్లు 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 రాకూడదు. సో బాగా కలిపినాక pepper, oregano, chilli flakes, salt ఇవన్నీ యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకుంటాను. ఇంకా రెండు చీజ్ స్లైసెస్, ఇది చీజ్ ఫ్లేవర్ రావడానికి. పాస్తా యాడ్ చేసినాక అంటే చల్లారుతా అంటే థిక్ అయిపోతుంది క్రీము. సో చూసుకొని పాలు యాడ్ చేసుకొని మళ్ళీ వేడి చేసుకుంటా ఉండాల. మళ్ళీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి పాలు వేసుకొని వేసుకొని. చూడండి, ఇప్పుడంతా కలిపినాక పాస్తా వేసుకొని బాగా కలుపుతా ఉండాను. అంతే, అయిపోయి ఎంతో టేస్టీగా ఉండే white sauce pasta ready. పిల్లోళ్ళకి బాగా నచ్చుతుంది. బయట తినపెట్టకుండా ఇంట్లోనే చేసియండా. టేస్ట్ వెరీ గుడ్ అన్నమాట.
బౌల్లోకి తీసుకొని తినేయడమే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye.